Hi friends, welcome to Smiley channel. నేను మీ స్మైలీ సంతోషి. సంతోషి అంటే స్మైలీ, స్మైలీ అంటే సంతోషి. ఈ రోజు వీడియోలో సంక్రాంతి నోముల్లో భాగంగా నేను కొన్ని సంక్రాంతి నోముల యొక్క వీడియోలు అప్లోడ్ చేయబోతున్నానండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫస్ట్ వచ్చేసి సంక్రాంతి నోమండి. అంటే దీని పేరే సంక్రాంతి నోమండి. ఇవి పదమూడు సెట్స్ నోముకోవాలండి. ఇప్పుడు నేను ఒక సెట్ చూపిస్తున్నానండి ఏ విధంగా చేసుకోవాలని చెప్పి. ఒక ప్లేట్ ఇత్తడి, స్టీలు మీకు ఏది వీలుంటే అది తీసుకోవాలండి. అందులోకి ఒక ప్యాకెట్లోకి పసుపు వేసుకోవాలి, ఇంకో ప్యాకెట్లోకి కుంకుమ, తర్వాత వచ్చేసి నోము పోకలు పదమూడు అండి. ఇవి వచ్చేసి జీడి పండ్లండి, పదమూడు జీడి పండ్లండి. ఈ విధంగా అన్నీ కూడా పదమూడు సెట్స్ చేసుకోవాలండి. ఇప్పుడు నేను ఒక్క సెట్ చూపించాను చూడండి. ఇలా పదమూడు సెట్స్ చేసుకొని నోముకోవాలండి. ఈ విధంగా జీడి పండ్లు పదమూడు వేసిన తర్వాత ఇంకో ప్యాకెట్లోకి చక్కెర నోములండి, పదమూడు చక్కెర నోములు. ఫ్రెండ్స్, ఇంట్లో చక్కెర నోములు ఏ విధంగా తయారు చేసుకోవాలన్న వీడియో కూడా నేను నా ఛానల్లో అప్లోడ్ చేశానండి. చక్కెర నోముల వీడియో లింక్ నేను డిస్క్రిప్షన్లో పెడతానండి. నెక్స్ట్ వచ్చేసి పదమూడు నువ్వుల యొక్క ఉండలండి. నెక్స్ట్ వచ్చేసి రేగిపళ్ళు అండి, పదమూడు రేగిపళ్ళు ఒక ప్యాకెట్లో వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ నోము అనేది కొందరు సంక్రాంతికి ముందుగా ఇవన్నీ ప్యాక్ చేసి నోముకోవడానికి ఇస్తారు, లేదంటే మనం సంక్రాంతి రోజు నోముకున్న తర్వాత కూడా ఇవ్వచ్చండి, మీ చాయిస్ అండి. అలాగే పదమూడు దేవుళ్ళు, లేదంటే చిన్న గిన్నెలు, చిన్న ఇత్తడి ప్లేట్లు, ఇత్తడి గిన్నెలు ఏవైనా ఒక సెట్టు పదమూడు అండి. ఇలా పదమూడు గౌరమ్మలు కూడా చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు నేను ఒక్క గౌరమ్మ చూపిస్తున్నాను మీకు. ఇలా పదమూడు గౌరమ్మలు కూడా ప్యాక్ చేసి పెట్టుకోవాలండి. ఇలా అన్నీ ప్యాక్ చేసి పెట్టిన తర్వాత ఇవే ఈ విధంగా గౌరమ్మ ఒకటి పెట్టేసుకొని మనం ఏ నోము నోముకున్న సంక్రాంతికి గౌరమ్మ పెట్టి నోముకుంటాం కదండి. గౌరమ్మ ముందు ఈ విధంగా వీటన్నింటినీ సెట్ పెట్టేసి ఇలాంటి పదమూడు సెట్స్ చేసుకొని నోముకోవాలండి. ఇది సంక్రాంతి నోము అంటారండి. కొందరు సంక్రాంతి ముందు చే నోముకోవడానికి ఇస్తారు, కొందరు సంక్రాంతికి నోముకొని కూడా ఈ విధంగా ఇస్తారండి. రెండవది వచ్చేసి పారిజాతం చెట్టు కింద గొల్లభామల నోమండి. ఈ ఫోటోలో చూస్తున్నట్లయితే మీకు తెలుస్తుందండి, మా చెల్లి ఈ నోము నోచుకుందండి. ఈ నోము అనేది పారిజాతం చెట్టు కిందనే కూర్చొని చేసుకోవాలండి. పారిజాతం చెట్టు కింద గొల్లభామల నోమండి. ఈ నోము ఏ విధంగా చేసుకోవాలి, ఏ విధంగా నోచుకొని అన్ని వివరాలు మీకు ఇప్పుడు క్లియర్గా చెప్తానండి నేను. ముందుగా ఈ నోముకు కావాల్సింది ఒక ప్లేట్లోకి బియ్యం తీసుకోవాలండి. ఆ బియ్యం పైన చక్కెర నోములు మనం తీసుకుంటాం కదండి, అందులో రకరకాల షేప్స్ అనేటివి వస్తుంటాయి. అందులో భాగంగా గొల్లబామలు ఈ విధంగా వస్తూ ఉంటాయి కదండి. గొల్లబామలు తీసుకోవాలి. వీటిని పదమూడు గొల్లబామలను మనం రెడీ చేసి పెట్టుకున్న బియ్యంలోకి ఈ గొల్లబామలన్నింటినీ కూడా పెట్టేసుకోవాలండి. ఈ నో నోము నోచుకోవడానికి ఏం కావాలి అని చెప్పి నేను చెప్పడానికి ఎగ్జాంపుల్గా నా దగ్గర కొన్ని ఈ చక్కెర నోముల్లో భాగంగా గొల్లబామలు కొన్ని ఉన్నాయండి. మీకు ఎగ్జాంపుల్గా పెట్టి చూపిస్తున్నానండి. ఇలా ప్లేట్లోకి అన్నింటినీ కూడా పెట్టుకోవాలండి.
నెక్స్ట్ వచ్చేసి రెండు చీరలు కావాలండి. ఈ రెండు చీరలు ఎలాగంటే ఒకటి గౌరమ్మ దగ్గర పెట్టుకు పెట్టుకోవడానికి, తర్వాత ఇంకొక చీర ఏంటంటే పారిజాతం చెట్టు పైన వెయ్యాలండి. ఈ చీరలపైకి యథావిధిగా బ్లౌజ్ పీసు, ఓడి బియ్యం ప్యాకెట్, పసుపు, కుంకుమ, కుడుకలు, గాజులు ఇవన్నీ కూడా ఇక్కడ అన్ని సెట్ చేసుకోవాలండి. తర్వాత గౌరమ్మ ముందు పెట్టేసుకొని గౌరమ్మ పెట్టె పెట్టేసుకొని ఈ నోమునైతే నోచుకోవాలండి. ఈ అంత సామాగ్రి కూడా తీసుకొని పారిజాతం చెట్టు కింద ఇవన్నీ పెట్టుకొని ఈ నోమునైతే నోచుకోవాలండి. మీరు ఫోటోలో చూస్తున్నట్లయితే మీకు క్లియర్గా అర్థమవుతుందండి. ఈ నోము నోచుకున్న తర్వాత అందరికీ ఒక గొల్లబామ, తర్వాత కొన్ని బియ్యం ఈ నోమును నోచుకున్న తర్వాత ఇవ్వాలండి. మూడో నోము వచ్చేసి నిత్య గౌరీ నోము అండి. ఇది సంవత్సరం పాటు చేసుకోవాలి, అంటే ప్రతిరోజు కూడా గౌరీ పూజ చేసుకోవాలండి. ఈ నోము యొక్క వివరాలు ఇప్పుడు నేను క్లియర్గా చెప్తానండి మీకు. ఉదయం మనం స్నానం చేసిన తర్వాత పూజా కార్యక్రమాలు చేసుకుంటాం కదండి. అందులోనే భాగంగా చేతిలో కొద్దిగా పసుపు తీసుకొని అందులోకి కొన్ని నీళ్లు వేసేసి గౌరమ్మ చేసుకోవాలండి. పిల్ల గౌరమ్మ, తల్లి గౌరమ్మ, రెండు గౌరమ్మలు చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత దాన్ని ఒక ప్లేట్లోకి పెట్టేసుకొని దానిపైన రెండు తమలపాకులు పెట్టి గౌరమ్మలు పెట్టేసి రోజు పూజ చేసుకోవాలి. ఇలా పూజ చేసుకునేటప్పుడు మనం ఒక మంత్రం అనేది చదువుకోవాలండి. నేను ఆ మంత్రం యొక్క ఫోటో కూడా ఇప్పుడు నేను మీకు ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ప్రతిరోజు పూజ చేసుకునేటప్పుడు ఈ మంత్రం అనుకుంటూ గౌరీదేవి పూజ చేసుకోవాలండి. నిత్య కళ్యాణం పచ్చతోరణం కడపగండాలు కడతేచు తల్లి పార్వతీ పరమేశ్వర పసుపు బొట్టు నీకిస్తూ ఓ పరమేశ్వర నా ముప్పు తప్పించు, నా మొగుణ్ణి నాకివ్వు, సూర్యుని చుట్టూ మెట్టెలు నరుని నల్లపూసలు చల్లని ముత్తైదుతనాన్ని నాకివ్వు నా తల్లి అంటూ గౌరమ్మ పూజ చేసుకునేటప్పుడు ప్రతిరోజు కూడా ఇలా మంత్రం అనుకున్న తర్వాత కొన్ని అక్షంతలు గౌరమ్మ పైన వేసుకొని తర్వాత కొన్ని అక్షంతలు మన తలపైన వేసుకోవాలండి. ఇలా సంవత్సరం పాటు చేసుకున్న తర్వాత మనం సంక్రాంతి రోజున నోచుకునేటప్పుడు పదమూడు సెట్స్, అంటే ఇప్పుడు నేను ప్లేట్ అవన్నీ చూపించాను కదండి, ఒక ఇత్తడి ప్లేట్లు, దానిపైన రెండు ఆకులు, గౌరమ్మలు, తర్వాత అటు ఇటు పోకలు పూజ చేసిన తర్వాత ఈ పదమూడు చీటీలు ఒక్కొక్క ప్లేట్కి ఒక్కొక్క చీటీ పెట్టి ప్యాక్ చేసి మనము ఈ గౌరమ్మలు అన్నింటినీ కూడా సంక్రాంతి పండుగ రోజున నోచుకున్న తర్వాత అందరికీ కూడా ఈ ప్లేట్ అనేది ఒక్కొక్కటి ఇవ్వాలండి. ఇదేనండి గౌరీదేవి యొక్క పూజ, సంక్రాంతి రోజు నోముకునే పూజ అండి. ఇది కొందరైతే పట్టుకుంటారండి, అంటే నేను చేసుకొని ఇంకొకరికి ఇస్తాను, ఇచ్చిన తర్వాత వాళ్ళు తప్పకుండా చేసుకోవాలని. మనకు ఈ పూజ చేసుకోవాలని ఉంటుంది కానీ ఇచ్చేవారు ఎవరుండరు కదండి. అలాంటి టైంలో మనం కూడా తప్పకుండా ఈ విధంగా ప్రతిరోజు గౌరీదేవి యొక్క పూజ చేసుకుని, నేను చెప్పాను కదండి ఆ మంత్రం చదువుతూ ఈ గౌరమ్మ పూజ చేసుకుని సంక్రాంతి పండుగ రోజున పదమూడు సెట్స్ అయితే నోచుకోవాలండి. ఇదండి పూజ. నెక్స్ట్ వచ్చేసి మణిదీప వర్ణన నోమండి. మనం మణిదీప వర్ణన పూజ ఏ విధంగా అయితే చేస్తామో ఆ విధంగానే ఈ నోమునైతే నోచుకోవాలండి. అంటే ఇప్పుడు ఒక సెట్ చూపిస్తున్నాను మీకండి. అలా పదమూడు సెట్స్ చేసుకోవాలి. ఒక ఇత్తడి ప్లేటు, తర్వాత అందులోకి రెడ్ కలర్ బ్లౌజ్ పీసు, అందులో ఒక చిన్న కర్చీపు. నెక్స్ట్ వచ్చేసి మణిద్వీప వర్ణన బుక్ తీసుకోవాలండి. ఇప్పుడు నేను ఒక సెట్ చూపిస్తున్నానండి. ఇలా పదమూడు చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అందులోకి పసుపు కుంకుమ ప్యాకెట్స్. నెక్స్ట్ తొమ్మిది బ్యాంగిల్స్ అండి. మనం మణిద్వీపానికి తొమ్మిది బ్యాంగిల్స్ పెడతాం కదండి, రెడ్ కలర్ తొమ్మిది బ్యాంగిల్స్.
అలాగే ఓడి బియ్యము, అందులోకి పసుపు కొమ్ములు, పోకలు, కుడకలు ఈ విధంగా అయితే పెట్టుకోవాలండి. ఇలా మనం పూజకి ఏవైతే సామాగ్రి యూజ్ చేస్తామో అదే విధంగా. నెక్స్ట్ వచ్చేసి తామర గింజలు తొమ్మిది వేసుకోవాలండి. తర్వాత లక్ష్మీదేవి ఫోటో ఉంటే లేదంటే చిన్న విగ్రహం ఉంటే, నా దగ్గర వెండికాయన ఉందని మీకు చూపించడానికి పెడుతున్నానండి. ఫోటో అయినా పర్వాలేదు, చిన్న వెండికాయనైనా పర్వాలేదు, మీ శక్తానుసారం అండి. తర్వాత ఒక గౌరమ్మ. నెక్స్ట్ వచ్చేసి ప్రసాదంకి అంటే పుట్నాలు చక్కెరకి ఒక స్టీల్ గిన్నె చిన్నది, అందులోకి ఈ విధంగా ప్యాకెట్, గిన్నె లేకున్నా ప్యాకెట్ అయినా సరే ప్రసాదం కొరకు వేసుకోవాలండి. తర్వాత ఇలా రెండు దీపపు కుందులను అయితే పెట్టుకోవాలండి. ఇవన్నీ వచ్చేసి మణిదీప వర్ణంకి పూజ సామాగ్రి పెడతాం కదండి. చివరిగా తాంబూలం, రెండు తమలపాకులు, పోకలు, ఒక రూపాయి కాయిను, సోప్ ప్యాకెట్. నెక్స్ట్ వచ్చేసి ఎర్రని పూలు పెట్టాలండి. నేను ఇప్పుడు పూలు చూపిస్తున్నాను. ఎర్రని పూలు అనేది తొమ్మిది ఎర్ర పూలు పెట్టిన తర్వాత నైవేద్యానికి ఏవైనా పండ్లు పెట్టుకోవాలండి. ఇది వచ్చేసి మొత్తం మణిద్వీప వర్ణన యొక్క నోము యొక్క సెట్ అండి. తొమ్మిది సెట్స్ ఈ విధంగా చేసుకొని సంక్రాంతి పండుగ రోజైతే మనం నోచుకోవాలండి. ఫ్రెండ్స్, నా ఛానల్లో ఇలాంటి ఎన్నో రకాల సంక్రాంతి పండుగ యొక్క నోములో వీడియోస్ అప్లోడ్ చేశానండి. మీకు నచ్చిన వీడియో ఉంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియోస్ని షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేశారనుకోండి, నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వస్తూ ఉంటాయి. స్త్రీ సౌభాగ్యానికి చిహ్నం పసుపు కుంకుమలు. ఇలా సంక్రాంతి పండుగ రోజున పసుపు కుంకుమ నోచుకొని ఎంతమంది ముత్తైదులకు మనం ఇస్తామో మన సౌభాగ్యానికి అంత మంచిది అని చెప్పి పెద్దలు అంటూ ఉంటారు కదండి. మరి తప్పకుండా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో కొత్త కొత్త వీడియోస్తో నేను మీ ముందుంటాను. Thank you for watching this video. Please subscribe to my smiley channel.